Presented by News twenty four hours media service, state bureau chief Naini Srinivasarao.
కోదాడలో మంగళవారం జరిగిన ఎన్ఆర్ఎస్ జూనియర్ కాలేజీ మూడవ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీబీఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ, జిల్లా గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ చదువు వల్ల ప్రపంచాన్ని మార్చొచ్చు అని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి వారి తల్లిదండ్రులు గర్వపడేలా మంచి స్థాయిలో ఉండాలని, వారి సంతకాలను ఆటోగ్రాఫ్ ఇచ్చేంత ఉన్నత స్థాయిలో ఉండాలన్నారు. తన స్వగ్రామమైన కోదాడలో విద్యార్థులు అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని అభిలాషించారు. ఎన్ఆర్ఎస్ కాలేజ్ చైర్మన్ రాజేష్ చౌదరి మాట్లాడుతూ తమ సంస్థ మూడో వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు.
ఇవి పెద్ద నేను ఎక్కువగా చక్కగా బొమ్మలు గీయలేదు. మ్యాథ్స్లో గట్టిగా ఉండేవాడు. కానీ మా టీచర్ ఒక ఆయన వచ్చి ఏం చెప్పారంటే, మా నాన్నగారి దగ్గరికి వచ్చి, ఎంపీసీ బైపీసీ ఈ రెండు వద్దు లక్ష్మీనారాయణకి, ఇతన్ని హెచ్ఈసిలో జాయిన్. తో ప్రపంచాన్నే మార్చొచ్చని నెల్సన్ మండేలా గారు అన్నారు. ఆయన సౌత్ ఆఫ్రికాలో అద్భుతమైన విప్లవాన్ని గాంధీ గారి మార్గదర్శనంలో ఆయన ఆదర్శంగా తీసుకొచ్చారు. అదే సౌత్ ఆఫ్రికాలో గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తూ నా ఊరు కోదాడ ప్రాంతంలో విద్యార్థులు అద్భుతంగా ఎదగాలి అన్న ఒక మహోత్తరమైన ఉద్దేశంతో శ్రీ రాజేష్ గారు, వారితో పాటు వారి పెద్దలు మనోహర్ గారు, తర్వాత రవిచంద్ర గారు, తర్వాత వేణు గారు, వీరందరూ కలిసి ఒక బ్రహ్మాండమైన స్కూల్ కాలేజ్ స్టార్ట్ చేశారు, ఎన్ఆర్ఎస్ కాలేజ్. అందులో ముఖ్యంగా పిల్లలకి లెవెన్త్, ట్వెల్త్, ఇంటర్మీడియట్లో వారికి చక్కని ఐఐటి మరియు నీట్ కోచింగ్ ఇస్తూ గొప్ప విజయాలు సాధించారు. ఈవెన్ ఫస్ట్ బ్యాచ్లోనే స్టేట్ సెకండ్ ర్యాంకు, తర్వాత రెండో బ్యాచ్ వాళ్ళు స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించడం జరిగింది. దానితో ఆయన ఏదైతే సంకల్పంతో దీన్ని మొదలుపెట్టారో ఆ సంకల్పం చక్కని దిశగా వెళుతోందని మనం అనుకోవచ్చు. దానితో పాటు ఈసారి పిల్లలకు చిన్నతనం నుంచే వాళ్లకు మంచి ఫౌండేషన్ ఇవ్వగలిగితే, వాళ్ళలో మంచి క్రమశిక్షణ, మిగతా విషయాలు గనక డెవలప్ చేయగలిగితే బాగుంటుందని ఈరోజు ఎన్ఆర్ఎస్ కాలేజ్ ఉంది, ఇప్పుడు ఎన్ఆర్ఎస్ స్కూల్ అన్నది ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. వారు ఈరోజు లోగో కూడా ఆవిష్కరించారు. ఏ విధంగా అయితే ఎన్ఆర్ఎస్ కాలేజ్ విజయాలు సాధిస్తుందో ఎన్ఆర్ఎస్ స్కూల్ కూడా ఆ విధంగానే విజయాలు సాధిస్తూ చక్కని క్రమశిక్షణ కలిగిన పౌరుల్ని భారతదేశానికి అందించే ప్రక్రియలో వారు చేస్తున్న కృషి మహాద్భుతం. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. వారు ఇటువంటి ఆలోచనలతో ఇంకా ముందుకు వెళుతూ మంచి సమాజాన్ని ఏర్పరచాలన్న ఆయన కృషి ఏదైతే ఉందో దానికి ఎప్పుడూ కూడా శుభాభినందనలు మరియు అభినందనలు నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.
సార్, ఈ యువతకు ఒక మూడు అంశాలు.
నేను రాజేష్ చౌదరి, ఎన్ఆర్ఎస్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్. ఆ, ఈరోజు మేము థర్డ్ యానివర్సరీ చేసుకోవడం జరిగింది ఎన్ఆర్ఎస్ ఐఐటి మెడికల్ అకాడమీకి. అలాగే ఈరోజు ఎన్ఆర్ఎస్ ఐఐటి మెడికల్ అకాడమీ అంటే ఇంటర్మీడియటే కాకుండా, జూనియర్ కాలేజే కాకుండా, ఒకటి నుంచి పదో క్లాస్, నర్సరీ నుంచి పదో క్లాస్ కూడా స్టార్ట్ చేయాలని ధ్యేయంతో నెక్స్ట్ ఇయర్ లాంచ్ చేస్తున్నాము. దానికి ఈరోజు లోగో, నేమ్ లాంచ్ చేయడం జరిగింది జేడి లక్ష్మీనారాయణ, గౌరవనీయులు జేడి లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా. సో వన్ టు ట్వెల్వ్ ఎన్ఆర్ఎస్లో జాయిన్ అయితే ట్వెల్త్లో ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిలో ప్రతి ఒక్క స్టూడెంట్ సక్సెస్ అయ్యి ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవ్వాలి అండ్ ర్యాంక్ తెచ్చుకొని బయటికి వెళ్ళాలనే ఆశయంతో వన్ టు ట్వెల్వ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ, ఇన్- జూనియర్ కాలేజీని ఎలా అయితే సపోర్ట్ చేసి ఆదరించి మూడు సంవత్సరాల్లోనే మీరు కాలేజీ పెట్టగలిగారా, పెట్టతారా అనే లెవెల్ నుంచి ఐఐటి రామయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలిసి ఆయనతో విషెస్ తీసుకునే లెవెల్కి వెళ్ళాము. అదేవిధంగా మీ ఆ, సహాయ సహకారాలతో మేము వన్ టు ట్వెల్వ్ కూడా అలా సక్సెస్ అయ్యి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకా మంచి ర్యాంకులతో మంచి పేరు తెచ్చుకుంటామని కోరుకుంటున్నాము. Thank you.